హైదరాబాద్ శివార్లో మణికొండలో నూతన మున్సిపల్ కార్యాలయాన్ని నిర్మించినట్లు ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ తెలిపారు. 18,40,000 వ్యయంతో మున్సిపల్ కార్యాలయాన్ని నిర్మించామన్నారు. ఈ నెల 19న మున్సిపల్ శాఖ మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా భవనాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పారు. కార్యక్రమ ఏర్పాట్లను ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ఈ కార్యాలయం ఉపయోగపడుతుందన్నారు.
ఈరోజు ఇంతమంది ఆఫీసు కట్టుకుంటాం, చాలా సంతోషం. దాన్ని మా కమిషనర్ గారిని, వాళ్ళ సిబ్బందిని అందరినీ, మా కౌన్సిలర్లను, చైర్మన్లు అందరినీ కూడా అభినందిస్తూ ఇంచుమించు 18 కోట్లు దీనికి రోజు మొత్తం కింద నుంచి మీద దాకా మొత్తం కంప్లీట్ అయిందని. స్టేడియం 3.5 కోట్లు, మరి అండర్ గ్రౌండ్ డ్రైన్స్ రోడ్స్ అంతా కూడా కలిసి అదొక 100 కోట్లు, మొత్తము 210 కోట్లు, 220 కోట్ల దాకా పని జరగడం జరిగింది. దానికి శ్రీధర్బాబు గారు, మా మినిస్టర్ గారు రావడం జరుగుతుంది, మహేందర్ గారు రావడం జరుగుతుంది, స్పీకర్ గారు కూడా రావాల్సి వస్తే వాళ్ళందరూ కూడా వచ్చి దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పనులు అవుతున్నా ఆ పనులన్నీ పూర్తి చేసి ప్రజలకు సహకరించి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసిన ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ చూస్తున్నారు. మీరు చాలా మంది ప్రభుత్వాలు వచ్చిన తర్వాత పాత పనులుంటే కొత్త పనులు ఉంటే అట్నే పెండింగ్లో పెట్టి వేరే పనులు పెడతారు. కానీ ముఖ్యమంత్రి అట్లా కాదు, ఎవరు చేసినా ఎవరు చేసినా మన హయాంలో పని జరగాలని చెప్పి ఇంత పెద్ద స్పీడ్గా చేయడం మా కమిషనర్ గారు, ఒక కౌన్సిలర్.